అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to Manam T V. నేను మీ పవన్ బెస్వాడ. రెండు వేల ఇరవై ఐదు మే చివరి వారం నుంచి మిడిల్ ఈస్ట్ ఒక సంక్షోభ జ్వాలలో చిక్కుకుంది. ఇజ్రాయెల్ మరియు ఇరాన్ మధ్య నెలకొన్నటువంటి ఉద్రిక్తతలు ఇప్పుడు పూర్తి స్థాయి యుద్ధంగా మారబోతున్నాయా అంటే అవుననే మాట వినపడుతోంది. ఈ యుద్ధానికి నేరుగా దారితీసిన ఘటన ఇజ్రాయెల్ దౌత్య కార్యాలయాలపై ఇరాన్ మద్దతుదారుల దాడులు, హమాస్, హిజ్బుల్లా వంటి ఇరాన్ అనుబంధ గ్రూపుల ఆగడాలు. అయితే ఇదే సమయంలో రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్లో దాడులు పెరిగిన తర్వాత ఇజ్రాయెల్ నేరుగా తెహ్రాన్ సైనిక కేంద్రాలపై వైమానిక దాడులు చేసింది. ఇక దీనికి ప్రతిగా ఇరాన్ వాయు క్షిపణుల వర్షం కురిపించింది. ఒకవైపు టెహ్రాన్, ఇస్ఫహాన్, మాషాద్ వంటి నగరాల్లో వార్ సైరన్లు మోగుతున్నాయి.
זה גנוב. פשוט נופל עלינו טילים. נופל עלינו טילים.
మరోవైపు టెల్ అవీవ్, హైఫా వంటి ప్రాంతాల్లోనూ మిస్సైల్ శబ్దాలు దద్దరిల్లుతున్నాయి. ఇదంతా చూస్తుంటే ఇది కేవలం ఒక ద్వైపాక్షిక క్షుణ్ణం కాదేమో అనిపిస్తుంది. ప్రపంచం ఈ సంక్షోభాన్ని భయభ్రాంతులతో చూస్తోంది. యుద్ధం మధ్యలో ఉన్న భారత విద్యార్థులు ఒక్కో పిలుపుకి ఇక్కడ కుటుంబాలు వణికిపోతున్నాయి. ఇక ఈ యుద్ధపు నీడలో చిక్కుకున్నటువంటి వారు కేవలం స్థానికులు మాత్రమే కాదు, ఇండియా నుంచి పూర్వపు సంవత్సరాల్లో వేలాది మంది విద్యార్థులు ఇరాన్కు తరలి వెళ్లారు. ముఖ్యంగా మెడిసిన్, ఇస్లామిక్ స్టడీస్, ఫార్మసీ వంటి కోర్సుల కోసం వెళ్లారు. ప్రస్తుతం అంచనా ప్రకారం పన్నెండు వందల నుంచి పదిహేను వందల మంది విద్యార్థులు, అంటే భారత విద్యార్థులు ఇరాన్లో ఉన్నట్లుగా ఇండియన్ ఎంబసీ నివేదికలు చెబుతున్నాయి. మరి వీరిలో అత్యధికులు తెహ్రాన్, మాషాద్, షిరాజ్, కోమ్, ఇస్ఫహాన్ వంటి నగరాల్లోనే ఉంటున్నారు. ఒక రకంగా చెప్పాలంటే హాస్టళ్ల మధ్య గోడల దరిదాపుల్లో పేలుడు శబ్దాలు వినిపిస్తున్నాయి. విద్యార్థులు బంకర్స్లో ఉంటున్నారు, సెల్లార్లో రక్షణ కోసం దాక్కుంటున్నారు. అక్కడి మస్జిద్లు, హోటళ్లు తాత్కాలిక ఆశ్రయ కేంద్రాలుగా మారిపోయాయి. ఇక తల్లిదండ్రుల టెన్షన్ అయితే అంతకు మించిపోయింది. ఊపిరి ఆగిపోతోందనిపిస్తోంది. మా బిడ్డ ఎక్కడున్నాడో తెలియడం లేదు అని ఓ తల్లి విలపించిన తీరు అందరినీ కంటతడి పెట్టిస్తోంది. ఇండియన్ ఎంబసీ స్పందన ఏంటి దీనిపైన? ఆశా ఆందోళన మధ్య ఇరాన్లో భారత రాయబార కార్యాలయం తక్షణంగా స్పందించింది. హెల్ప్ లైన్ నెంబర్లు విడుదల చేసింది. టెలిగ్రామ్ ద్వారా విద్యార్థుల వివరాలు నమోదు చేసుకునేలా చర్యలు చేపట్టింది. ప్రత్యేకంగా తెహ్రాన్ నుంచి మాషాద్, షిరాజ్ ప్రాంతాల వైపు విద్యార్థులను రిలేటివ్లీ సేఫ్ జోన్లకి తరలించేందుకు ప్రణాళికలు రూపొందించింది. ఇక విదేశాంగ ప్రతినిధి అరిందమ్ బాగ్చి మాట్లాడుతూ, ప్రస్తుతం మేము మా ప్రత్యామ్నాయ మార్గాలు పరిశీలిస్తున్నాం. వాయు ప్రయాణం సాధ్యపడని పరిస్థితిలో భూమార్గాలు కూడా పరిశీలనలో ఉన్నాయి. విద్యార్థుల భద్రతే మాకు అత్యంత ప్రాధాన్యత. దీనికి తోడు జమ్మూ కాశ్మీర్, తెలంగాణ, కేరళ, మహారాష్ట్ర నుంచి రాష్ట్రాల నుంచి పలు ఎంపీలు కేంద్రానికి అభ్యర్థనలు కూడా పంపుతున్నారు. ముఖ్యంగా హైదరాబాద్ ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్రాన్ని త్వరితంగా చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
మరి విద్యార్థుల పరిస్థితి ఏంటి? వారి మాటల్లో ఒక్కసారి వింటే వారిలో చాలా మంది సోషల్ మీడియాలో వీడియోల ద్వారా తమ బాధలు ప్రపంచానికి తెలియజేస్తున్నారు. దాంట్లో కొన్ని ఉదాహరణలు చూస్తే, మేము నిద్రపోవటం లేదు, పొద్దున మూడు గంటలకే బాంబు శబ్దాలతో లేస్తున్నాం, వెంటనే వెళ్ళిపోవాలనుకుంటున్నాం, కానీ ఫ్లైట్స్ కనీసం ఐదు రోజుల నుంచి నడవట్లేదని చెప్తున్నారు. ఇక ఎంబసీకి కాల్ చేయడం అవుతున్నా కూడా సహాయం త్వరగా రావటం లేదు, భయంగా ఉందంటున్నారు విద్యార్థులు. కొన్ని యూనివర్సిటీలు అయితే ఆన్లైన్ క్లాసులకు మారుతూ తాత్కాలికంగా విద్యా వ్యవస్థను నిలబెట్టేందుకు ప్రయత్నిస్తున్నాయి. కానీ విద్యార్థులు మాత్రం వెనక్కు వచ్చి తల్లిదండ్రులతో ఉండాలన్న తపన ఎక్కువగా కనిపిస్తోంది. మరి భారత ప్రభుత్వం తీసుకుంటున్న భద్రతా చర్యలు ఏ విధంగా ఉన్నాయి? భారత ప్రభుత్వం కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంది. సురక్షిత ప్రాంతాల జాబితా రూపొందించి ఎంబసీ ఆధ్వర్యంలో విద్యార్థులకు సూచనలు పంపించడం, అంటే ఎమర్జెన్సీ రవాణా ప్రణాళికలు కూడా చేసింది. ఇప్పటికే బంద్ అయినటువంటి ఫ్లైట్ స్థానంలో చార్టెడ్ ఫ్లైట్స్ను ప్లాన్ చేస్తోంది. భూమార్గాలతో తరలింపు అంటే ఆర్మేనియా లేదా తుర్కెమిస్తాన్ గుండా వెళ్లే సైద్ధాంతిక మార్గాలు పరిశీలనలో ఉన్నాయి. పారితోషికంగా హెల్త్ సపోర్ట్ టీంలను ఏర్పాటు చేయటం, ట్రామా, మెడికల్ కౌన్సిలింగ్ అవసరాల కోసం కూడా వీటిని ఏర్పాటు చేస్తోంది. ప్రస్తుతానికి ఇక్కడ పరిస్థితి ఎలా ఉంది అంటే, తెహరాన్ పరిసరాల్లోని విద్యార్థులకు తప్పిన ముప్పు తాత్కాలికంగా తీరినా కూడా మిగతా నగరాల్లో పరిస్థితి ఇంకా కష్టతరంగానే ఉందని చెప్పుకోవచ్చు. ఫ్లైట్స్ ఇంకా నిలిపివేయబడి ఉండటంతో ఎంబసీ ఒక సేఫ్ ఎగ్జిట్ కారిడార్ ఏర్పాటుపై చర్చలు చేస్తోంది. ఇక దీనికోసం ఇండియన్ ఎయిర్ ఫోర్స్ సహకారం కూడా తీసుకోవాల్సి రావచ్చేమో అనుకుంటున్నారు. ఈ ఉద్రిక్తతలు మామూలు తాత్కాలిక ఘర్షణలు మాత్రం కావు. ఇరాన్ ఇప్పటికే తన న్యూక్లియర్ ఎన్రిచ్మెంట్ను వేగంగా కొనసాగిస్తోంది. ఒకవేళ ఇది పూర్తిస్థాయి యుద్ధంగా మారితే విద్యార్థుల తరలింపు ప్రక్రియ అత్యవసర మిషన్గా మారొచ్చు. ఇది ఉక్రెయిన్ యుద్ధం సమయంలో చేసినటువంటి ఆపరేషన్ గంగా తరహాలో కూడా సాగవచ్చు. సో తాత్కాలిక శాంతి చాలా అవసరం. ప్రస్తుతం ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య సరిహద్దుల్లో యుద్ధం మిన్ని మీద తిరుగుతోంది. అయితే ఈ విపత్తులో చిక్కుకున్న మన దేశపు విద్యార్థుల భద్రత ఒక అత్యవసర అంశం. వారు కేవలం చదువు కోసమే వెళ్ళారు, కానీ ఇప్పుడు బుల్లెట్ల మధ్య బతుకు పోరాడుతున్నారు. ప్రభుత్వం తక్షణ స్పందనతో రక్షణ చర్యలు చేపడుతున్నా పూర్తి స్థాయిలో వారిని సురక్షితంగా స్వదేశానికి తీసుకురావాలంటే అంతర్జాతీయ సమన్వయం, శాంతికి చెందిన చర్చలు తప్పనిసరి. ప్రపంచం ఒకటై స్పందించాల్సిన సమయం ఇది. ఎందుకంటే యుద్ధం మానవీయతకు పరీక్షించేది మాత్రమే కాదు, రిపీట్, ఎందుకంటే యుద్ధం మానవీయతను పరీక్షించేది మాత్రమే కాదు, ఆ మానవత్వాన్ని నిలబెట్టుకునే బాధ్యత కూడా మనదే.